Tirupati నగరంలో టీడీఆర్ బాండ్ల కుంభకోణంపై సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ లేదా విజిలెన్స్ విచారణకు ఆదేశించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కోరుతూ Tirupati బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి లేఖ రాశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి టీడీఆర్ బాండ్లు బాధితులు ఏకం కావాలని పిలుపునిచ్చారు. Tirupati నగరాభివృద్ధి కోసం స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన బాధితులకు టీడీఆర్ బాండ్లు న్యాయబద్ధంగా త్వరలో ఇచ్చేలా చూడాలని సీఎంకు రాసిన లేఖలో నవీన్ కోరడం జరిగిందన్నారు. Tirupati నగరంలో మాస్టర్ ప్లాన్ రోడ్ల పేరుతో టీడీఆర్ బాండ్ల ముసుగులో ప్రజాధనాన్ని కొల్లగొట్టి ప్రభుత్వ ఖజానాకు కన్నం పెట్టిన అప్పటి నగరపాలక సంస్థ కమిషనర్లు, టౌన్ ప్లానింగ్ కీలక అధికారులు, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ అధికారులు, ఎంఆర్ఓ కార్యాలయాలు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, కొంతమంది కార్పొరేటర్లను విచారణలో భాగంగా జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకోవాలని సీఎంను కోరడం జరిగిందన్నారు. జగనన్న కాలనీల పేరుతో రాష్ట్రంలో జరిగిన భారీ కుంభకోణం తర్వాత Tirupati నగరపాలక సంస్థ టీడీఆర్ బాండ్ల కుంభకోణం రెండవ స్థానంలో ఉందన్నారు. నగరాభివృద్ధికి మాస్టర్ ప్లాన్ రోడ్లు అవసరమని తాము కూడా స్థానికులుగా స్వాగతిస్తున్నామని, అయితే టీడీఆర్ బాండ్ల ముసుగులో జరిగిన భారీ కుంభకోణంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి దోషులను శిక్షించాలని సీఎంకు రాసిన లేఖలో నవీన్ కోరామన్నారు. మాస్టర్ ప్లాన్ రోడ్లలో భూములు కోల్పోయిన బాధితులు హైకోర్టును ఆశ్రయించి స్టే తెచ్చుకున్నా కూడా లెక్క చేయకుండా నగరపాలక సంస్థ, ఎంఆర్ఓ కార్యాలయంలోని కొంతమంది అవినీతి అధికారులు అప్పటి అధికార పార్టీ నాయకుల అండదండలతో బెదిరించి భయపెట్టి టీడీఆర్ బాండ్లను తమకే తక్కువ ధరకు అమ్మాలని లాక్కోవడం జరిగిందన్నారు. టీడీఆర్ బాండ్లను వైజాగ్తో పాటు ఇతర నగరాల్లోని బిల్డర్లకు అధిక ధరలకు అమ్మేందుకు కొంతమంది అవినీతి అధికారులు, కార్పొరేటర్లు, బ్రోకర్ల అవతారమెత్తి భూములు ఇచ్చిన బాధితులు కడుపు కొట్టారన్నారు. డీబీఆర్ రోడ్డులో వేసిన మాస్టర్ ప్లాన్ రోడ్ల భూములకు అప్పటి సబ్ రిజిస్ట్రార్ వాల్యుయేషన్ను ఇష్టానుసారంగా పెంచుకుని వైజాగ్లో అమ్ముకున్న విషయం బహిర్గతం కావడంతో అప్పటి కమిషనర్ ఐఏఎస్ అధికారి గిరీషా ఇచ్చిన సమాచారంతో director of town and country planning DTCP principal secretary ఆదేశాలతో విజిలెన్స్ విచారణకు వచ్చిన అధికారులను భయపెట్టి వెనక్కు పంపించి ఆ కేసును నీరుగార్చిన సంఘటనపై సమగ్ర దర్యాప్తును పునః ప్రారంభించాలని నవీన్ సీఎంకు రాసిన లేఖలో కోరారు. టీటీడీకి సంబంధించిన స్థలాల్లో ఫ్రీ లెఫ్ట్ల పేరుతో ఎస్వీ హైస్కూల్ పక్కన కోర్టుకు మార్గము, శ్రీదేవి కాంప్లెక్స్ పక్కన ఏర్పరిచిన road Jabbar layout, Balaji colony music college పక్కన ఫ్రీ లెఫ్ట్ రోడ్డు, పద్మావతి మహిళా యూనివర్సిటీ ఫ్రీ లెఫ్ట్ రోడ్లు ప్రజలకు అనుకూలంగా వేయడం స్వాగతిస్తున్నామని, మరి టీటీడీకి టీడీఆర్ బాండ్లు ఇవ్వకపోవడంలోని ఆంతర్యమేమిటన్న దానిపై టీటీడీ ఈవో శ్యామలరావు దృష్టి సారించాలన్నారు. పులుగోరు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ మాస్టర్ ప్లాన్ రోడ్లలో భాగంగా తరతరాలుగా అనుభవిస్తున్న భూములు కోల్పోయి ఇప్పటి వరకు టీడీఆర్ బాండ్లు ఇవ్వకపోవడం బాధాకరమని, నగరాభివృద్ధి కోసం స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన తమకు ఇప్పటి వరకు టీడీఆర్ బాండ్లు ఇవ్వకుండా అధికారులు కార్యాలయాల చుట్టూ తిప్పించుకుంటున్నారని, ఉన్నపళంగా గత ప్రభుత్వం టీడీఆర్ బాండ్లను బాధితులకు ఇవ్వకుండా నిలిపివేసి తమను మోసం చేశారని, తమకు న్యాయం జరిగేలా ఎన్డీఏ కూటమి నేతలు చొరవ చూపాలన్నారు.
మరో బాధితుడు శ్రీనివాసులు శెట్టి మాట్లాడుతూ తమ భూముల్లో మాస్టర్ ప్లాన్ రోడ్లు మార్కింగ్ లేకపోయినా రెవెన్యూ ఇన్స్పెక్టర్ సహకారంతో అప్పటి అధికార పార్టీ నాయకులు, అధికారులు దౌర్జన్యంగా తమ స్థలంలో రోడ్లు వేశారని, హైకోర్టుకు వెళ్లి స్టే తీసుకువచ్చినా తనకు టీడీఆర్ బాండ్లు ఇప్పటి వరకు ఇవ్వకపోవడం కోర్టు ధిక్కరణ కింద పరిగణించి అవినీతి అధికారులను శిక్షించి తమకు వెంటనే టీడీఆర్ బాండ్లు ఇచ్చి న్యాయం చేయాలన్నారు. నగరపాలక సంస్థ వేసిన మాస్టర్ ప్లాన్ రోడ్లలో కోల్పోయిన భూములకు సబ్ రిజిస్ట్రార్ ఏ ప్రాతిపదికన ధర నిర్ణయించారు, టీడీఆర్ బాండ్లు ఎంతకు విడుదల చేశారు అన్నదానిపై సమాచార హక్కు చట్టం ఆర్టీఐ ద్వారా కోరడం జరిగిందని, పూర్తి సమాచారం అందిన వెంటనే హైకోర్టులో భూములు కోల్పోయిన బాధితుల తరపున పిల్ ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం వేయబోతున్నానని బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి తెలిపారు.
టీడీఆర్ బాండ్లు ఎవరిస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎంత ఇస్తారు? ఈరోజు సబ్ రిజిస్టర్ వాల్యూ ప్రకారం చట్టపరంగానే మాకు ఇవ్వండి అయ్యా అని చెప్పి కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉంటే అసలు పట్టించుకునే నాదుడే లేదు. ఈరోజు తేలు కొట్టిన దొంగల్లాగా అప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అధికారులు కానీ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. చేసేదంతా చేశారు. ఆ రోజు కొంతమంది కార్పొరేటర్లు అయితే బ్రోకర్లు అవతారం ఎత్తినారండి. బ్రోకర్లుగా మారిపోయి టీడీఆర్ బాండ్లు వచ్చినటువంటి వ్యక్తుల ఇండ్లకు పోయి బెదిరించి భయపెట్టి ఆ బాండ్లు తీసుకొని తక్కువ ధరకు ఎక్కువ ధరకు మార్కెట్లో పోయి వైజాగ్లో అమ్మారు. ఆ కార్పొరేటర్లు అందరూ కూడా రేపు విజిలెన్స్ ఎంక్వైరీలో ఖచ్చితంగా బయటకు రాబోతున్నారు. వాళ్ళు ఎక్కడెక్కడైతే అక్రమ ఆస్తులు సంపాదించారో వాటన్నిటిని కూడా రికవరీ చేయాలని చెప్పని, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.